కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులోని వివర్స్ కాలనీ గ్లోబల్ ఇండస్ పాఠశాలలో భక్త కనకదాసు జయంతి వేడుకలను నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి భక్త కనకదాసు చిత్రపటానికి మంత్రి సవిత పూలమాలలు వేసి నివాళులర్పించారు. భక్త కనకదాసు జీవితం ఆదర్శనీయమని కొనియాడారు. భారతీయ తత్వవేత్త, కవి, సంగీతకారుడు, స్వరకర్త అయిన కనకదాసు కర్ణాటక సంగీతం కోసం ఎనలేని సేవ చేశారన్నారు. కర్ణాటకలోని జన్మించిన భక్త కనకదాసు మంచి విద్యావంతులుగా సమాజాన్ని అన్ని కోణాలలో సూక్ష్మ పరిశీలన చేశారని సవిత అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీలు Bastipati Nagaraju, B K Parthasarathy, M L A B V Jaya Nageswara Reddy పాల్గొన్నారు.
నుంచి ఒక ఎంటర్ప్రైనర్ తయారు కావాలి, వ్యాపారవేత్త తయారు కావాలి. అందుకు మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నామని ముఖ్యమంత్రి గారు నాంది పలికారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎంఎస్ఎంఈ ద్వారా ఒకరు పాల వ్యాపారం చేయొచ్చు, ఒకరు గొర్రెల వ్యాపారం చేయొచ్చు, ఒకరు ఏ వ్యాపారం చేయాలన్నా మేము వెన్నంటే ఉంటాం, సబ్సిడీ లోన్లు ఇస్తాం, మీకు పని. ఎందుకంటే గత ఐదేళ్లుగా నేనేదో మన మండలిలో మాట్లాడని చెప్పి ఫీల్ అయినారు. ఏం తప్పు మాట్లాడినానా? ఏం మాట్లాడినా? అయ్యా బాబు, రాష్ట్రం విడిపోయినా పద్నాలుగు పంతొమ్మిదిలో మేము సంక్షేమ పథకాలు ఇచ్చాం. దాంతో పాటు స్వయం ఉపాధి మీద, అంటే ఎవరి కాళ్ళ మీద వాళ్ళు బతికేలా, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు అభివృద్ధి జరిగేలా కొన్ని లోన్లు ఇచ్చి వాళ్ళకి ఎంకరేజ్ చేశామయ్యా. అది మీరు చేయలేదు. బటన్ ఒకటి నొక్కారు, దోచుకొని దాచుకొని అప్పులు చేసేసి దాంట్లో కూడా స్కాములు చేశారు. దానివల్ల పిల్లలు దారి తప్ప, అంటే ఉపాధి లేకపోవడం, బటన్ నొక్కడం తప్పు కాదు. సంక్షేమ పథకాలు మొదలుపెట్టింది అన్న నందమూరి తారక రామారావు వీళ్ళని మొదలుపెట్టింది. ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక ఎంటర్ప్రైనర్ తయారు కావాలి, వ్యాపారవేత్త తయారు కావాలి. అందుకు మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నామని ముఖ్యమంత్రి గారు నాంది పలికారు.